వెన్న చూడండి ఎంత వచ్చిందో. బయట వెన్న కొనుక్కొస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇంకెప్పుడు నెయ్యి కానీ వెన్న కానీ బయట కొనుక్కొచ్చుకోకుండా మీరు ఇంట్లోనే చేసుకుంటారు. తక్కువ పాలైనా కానీ ఎక్కువ వెన్న తీయటం ఎలా? హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, TELUGU GATE channel subscribe చేసుకోండి. ఈరోజు ఇక్కడ నేను మజ్జిగ చేస్తున్నాను. మజ్జిగ అంటే మీగడ ఉంటుంది కదా, ఆ మీగడని మజ్జిగ చేస్తే వెన్న వస్తుంది. ఇది ఎలా అంటే ఒక ట్వంటీ డేస్కి ఒకసారి అలా చేస్తాను నేను. రోజు అయితే పాలు తీసుకొచ్చుకుంటాం కదా, హాఫ్ లీటర్నో లీటర్నో ముప్పావు లీటర్నో లేదా లీటర్నో ఎవరికి తగ్గట్టు వాళ్ళు పాలు అయితే తీసుకొచ్చుకుంటారు కదా. తీసుకొచ్చుకున్న పాలని మనం ఏం చేస్తామంటే కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెడతాము. ఫ్రిడ్జ్లో పెట్టి అవసరం ఉంటే ఆ రోజు తోడేసుకుంటారు, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ తోడేసుకుంటారు. అలా ఎవరైనా సరే ఎక్కువగా కాగబెట్టేది ఏంటంటే ఒకసారి కాగబెడతారు. ఒకసారి కాగబెట్టుకుని టూ టైమ్స్ అలా కాగబెట్టుకొని కనుక పాలు కనుక తోడేసుకుంటే ఎక్కువగా వెన్నొచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, నాకైతే బొచ్చే నిండా వెన్నొచ్చింది. అది కూడా మిక్సీలో తిప్పుతున్నాను. మిక్సీలో తిప్పేటప్పుడు ఏంటంటే అలా కొంచెం వేసుకొని ఒక రెండు మూడు గెరెట్లు వేసుకొని దాంట్లో దానికి సరిపడా వాటర్ అలా పోసి కొంచెం తిప్పి ఆ తర్వాత అది మెదిగిందా లేదా పలుకేమన్నా ఉందేమో అని చూసుకోవాలి. పలకంటే మనం చేతితోటి కనుక ఇలా కొంచెం ఎన్నను తీసి చేతితో అలా నలిపి చూస్తే దాంట్లో ఏదన్నా మనకి పలుకు తగిలితే చేతికి, పలుకంటే మీగడ తొలకలో తగులుతాయి చేతికి. తగిలినప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇంకొంచెం సేపు తిప్పాలి. అలా తిప్పకుండా కనుక మనం తీసుకొచ్చి వెన్న తీద్దామని చూస్తే దాంట్లో మీగడ మెదగదు కాబట్టి వెన్న తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అది పూర్తిగా మెదిగితేనే వెన్న బాగా వచ్చింది. అదంతా తిప్పటం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఒకటికి రెండు సార్లు వాటర్ పోసి నేను ఆ వాటర్ అని కూడా వంపుతున్నాను. వంచకపోతే ఏమవుతుందంటే అది నెయ్యి కరగబెట్టేటప్పుడు అలా పొంగు వస్తూ ఉంటుంది. అంతేకాదు ఈ మజ్జిగ అందులో ఉన్న నెయ్యి మంచి స్మెల్ రాదు. వాటర్ ఉన్నా కానీ ఎక్కువ టైం పట్టింది నెయ్యి కరగబెట్టడానికి. అలా కూడా ఎప్పుడైనా సరే ఒకటికి రెండు సార్లు అలా శుభ్రంగా కడిగి వెన్న తీసుకుంటేనే బాగుంటుంది. వాటర్తో కడగటం మొత్తం అయిపోయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టాను నేను ఒక లీటర్ వాటర్ తీసుకొచ్చి ఇందులో పోసి ముద్ద కొడితే ఎక్కడ మనకు వాటర్ లేకుండా వచ్చేస్తాయి. ఒకప్పుడు ఏంటి అసలు మామూలుగా మజ్జిగ అంటేనే ఉదయాన్నే లేచి మజ్జిగ కవ్వాలు అని ఉండేవి. ప్రతి ఇంటికి మజ్జిగ కవ్వు ఉండేది. ఉదయాన్నే లెగిసి ఒక ఆడకూతురు అయితే ఇక మజ్జిగ చేయటమే సరిపోయింది. ఒక గంట గంట టైం కేటాయించాలి మజ్జిగ చేయాలి అంటే. చేసి ఏ రోజుకి ఆ రోజే మజ్జిగ చేస్తారు. మేము చిన్నపిల్లల కన్నా ముందైతే వాటిని ఎక్కువగా కుండలో చేసేవాళ్ళు. కుండలో చేయాలి అంటే దానికైతే చాలా పనితనం కావాలి. కుండకి మజ్జిగ గుత్తి తగిలింది అంటే కుండ టాంగును పగిలిపోయింది. ఆ తర్వాత తర్వాత కుండలు తీసేశారు, తెల్ల గిన్నెలు పెట్టేవాళ్ళు. తెల్ల గిన్నెలు అంటే అవి పెద్దవి, పెద్ద పెద్ద గిన్నెలు. మజ్జిగ అంటే ఏమైనా కాసం చేస్తారా వాళ్ళు? అప్పట్లో చాలా చేసేవాళ్ళు. మూడు మానికలు నాలుగు మానికలు అంటారు. మానిక అంటే అందరికి ఐడియా ఉండే ఉంటుందా? కిలోలో చెప్పాలంటే మానిక అంటే ఒక రెండు కిలోలు. అలాంటిది మూడు మానికలు నాలుగు మానికలు, కొంతమంది అయితే రెండు మానికలు అలా. ఎవరో తక్కువ ఇంకా మజ్జిగ చెయ్యరు. ఎక్కువగా అందరూ అప్పట్లో మజ్జిగే పోసుకొని తినే తాగేవాళ్ళు. తినే తినటం కాదు తాగటం అనేవాళ్ళు. మజ్జిగ లేకుండా ఉండేవాళ్ళు కాదు. మూడు పూట్ల రైసే కాబట్టి మజ్జిగ సేల్ కూడా వాళ్ళకి అప్పట్లో ఎక్కువ ఉండేది. అలా ఒక ఆడకూతురు అయితే ఇక మజ్జిగ చేయటం, అందులో ఉన్న ఎన్నపోసు తీయటమే సరిపోయిద్ది. అప్పట్లో ఇలా ఒంటరి జీవితాలు కాదు కదా, అన్నీ ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఏ ఒక ఆడకూతురు వంట చేస్తుంటే ఒక ఆడకూతురు పై పని అంట్లని కసువులని చూసుకుంటా ఉంటే ఒక ఆడకూతురు వచ్చేసి మజ్జిగ చేయటం అలా ఉండేది. మజ్జిగ చేసి మజ్జిగ తీసుకెళ్ళటానికి మళ్ళీ పనోళ్ళు వచ్చేవాళ్ళు. ఒక్కొక్క ఇంటికి మళ్ళీ ఒక మానేడు మజ్జిగ వాళ్ళకి సేల్ అయింది. అలా వాళ్ళ ఇంటికి వచ్చే పనోళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి పనోళ్ళు వస్తారు. వాళ్ళు మజ్జిగ పోసి పంపించేవాళ్ళు, కూలోళ్ళు అని పనోళ్ళు అని ఎవరో ఒకళ్ళు. అంతేకాదు ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంచెం లేని వాళ్ళు ఉంటారు కదా, పాడి గేదెలు లేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా వచ్చి మజ్జిగ తీసుకెళ్తారు. పలానా వాళ్ళు ఇంటికి వెళ్తే మజ్జిగ పోస్తారు అన్న ఉద్దేశంతో అలా వస్తారు. అవి మజ్జిగ గిన్నెల, తెల్ల గిన్నెలు అన్నాను కదా, తెల్ల గిన్నెలు కాదు, వాటిలో అప్పట్లో తపాళాలు అనేవాళ్ళు. తపాళాలు అంటే అన్నీ పెద్ద పెద్ద తపాళాలు ఉండేవి తెల్లయి. ఆ తపాళాల్లో చేసేవాళ్ళు. ఇప్పట్లో తపాళా అంటే తపాళేంది తెల్ల గిన్నె అంటున్నారు. తెల్ల గిన్నె కాదు, అప్పట్లో తపాళా తపాళా అనేవాళ్ళు, వాటిలో చేసేవాళ్ళు. అంత పెద్ద వాటిలో చేసి అందులో ఒక్కొక్క రోజుకి వాళ్ళకి కేజీల్లో వచ్చేది ఎన్నపూస. మాకు ఉకా వచ్చిన తర్వాత, నాకు పెళ్ళి అయిన తర్వాత కూడా మజ్జిగ కవ్వాలే ఉన్నాయి. ప్రతి ఇంటికి ఒక మొగరం అని ఉంటుంది. ఆ మొగరానికి మజ్జిగ కవ్వాన్ని వాళ్ళు ఏర్పాటు చేసేవాళ్ళు. తాళ్ళు దానికి ఒక మేకులు కొట్టి ఆ కవ్వం కూడా దానికి అక్కడే తగిలించుకునేటట్టు ఉండేది. ప్రతి ఇంటికి ఉండేది అప్పట్లో. ఇక పొద్దున్నే లేచి, అప్పుడు నేను చిన్నపిల్లప్పుడు కూడా ఉదయాన్నే లేచి కవ్వం ఇచ్చేవాళ్ళు. నిలబడి టింగు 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 అని తిప్పటమే. ఇక చాలా టైం పట్టింది. పిల్లలకైతే బాగా సరదాగానే ఉండేది. కాకపోతే ఏంటంటే పెద్దవాళ్ళు అయితేనేమో వాళ్ళకి పనులు ఆగిపోతాయి కదా అని మా కుక్క వచ్చిన తర్వాత అయితే పిల్లలకి తగిలిచ్చేవాళ్ళు ఎక్కువగా. కవ్వం పట్టుకొని తిప్పటం చేత అవ్వాలి. తిప్పటం కనుక చేత అయితే ఓకే వెన్న పడిద్ది. లేదు అంటే ఆ ఉన్న మజ్జిగ ఈ ఏదైతే ఎన్న ఎన్న రాకతలకి ఆ ఉన్న మజ్జిగ అంతా కూడా చుట్టూ కింద పడిపోతాయి. ఏమి అందులో మజ్జిగ ఉండదు, అలా అని వెన్న కూడా రాదు. కాబట్టి తిప్పటం చేత అయితే ఓకే. తిప్పటం కనుక చేత కాకపోతే ఒకటి రెండు రోజులు అలా నేర్చుకొని తిప్పేవాళ్ళు. వెన్న చూడండి, బొచ్చె నిండా వెన్న వచ్చింది. ఇలా ఒకటికి రెండు సార్లు మొత్తం నేను కడిగాను. ఆ తర్వాత దాంట్లో కూల్ వాటర్ పోసాను కదా, కూల్ వాటర్ పోయటం వల్ల ఇప్పుడు వెన్నని ముద్ద కొడుతుంటే మనకి ముద్ద కరెక్ట్గా రావాలి అంటే చల్లటి వాటరే పోసుకోవాలి. అప్పట్లోనైనా చల్లటి వాటరే పోసేవాళ్ళు ఎక్కువగా. లేదంటే ఉదయాన్నే చేస్తారు కాబట్టి కూడా వాళ్ళు ఎన్న కరిగిపోకుండా ఉంటుంది. సమ్మర్లో అయితే కొంచెం కరిగేది. అదొకటను మనం మిక్సీలో తిప్పుతాం కదా, మిక్సీలో జార్లో వేయటం వల్ల ఏంటంటే వేడి వస్తుంది. జార్ ఎంతో కొంత స్పీడ్గా తిరిగిద్ది కాబట్టి సడన్గా వెన్న పట్టం కదా, కొంచెం వేడయ్యి ఎన్న వెన్న ఏంటంటే కరిగిపోయే అవకాశం ఉంటుంది. కరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కూల్ వాటర్ పోసుకున్నామంటే అది నార్మల్కి వస్తుంది.
అదే కనుక మజ్జిగ కవ్వంతో తిప్పటం కనుక అయితే అదేంటంటే చెక్క కదా, చెక్కను మనం చిన్నగా తిప్పుతాము చిన్నగా తిప్పుతాము అందులో అప్పుడప్పుడు వాళ్ళు వాటర్ పోస్తూ ఉంటారు. ఒకేసారి వాటర్ పోయకుండా స్టార్టింగ్లో మేగడి పెరుగు అన్నీ కలుపుతారు. ఇప్పుడంటే మనం అచ్చం మేగడతోటే చేస్తున్నాం, వాళ్ళు అచ్చం మేగడతో చెయ్యరు. ఆ రోజుల్లో పెరుగుతో సహా చేసేవాళ్ళు. ఎవరో పెరుగు కొంచెమే ఇంట్లో తీసుకుంటారు కానీ ఆ రోజు తోడేసింది అంటే నైట్ టైం తోడేసింది ఉంటుంది, ఉదయం పూట తోడేసింది ఉంటుంది. రెండు పూటల తోడేసిన పెరుగు మొత్తం వాళ్ళు ఎక్కువగా మజ్జిగ చేస్తారు. పెరుగు అలానే మీగడి కలిపి చేస్తారు వాళ్ళు. మనలాగా ఇలా మీగడిని స్టాకు పెట్టి చేసుకునేవాళ్ళు కారు. ఎందుకంటే రోజు మజ్జిగ చేస్తారు కాబట్టి ఏ రోజు వెన్న ఆ రోజే తీస్తారు. వెన్న కూడా ఏమన్నా తక్కువ వచ్చింది అంటే తక్కువేం రాదు. ఇప్పుడు మనం ఈ ట్వంటీ డేస్లో తీసిన ఎన్న వాళ్ళు వన్ డే టూ డేలోనే తీస్తారు ఇంత ఎన్న. వెన్న వెన్న అంటున్నాం ఇప్పుడు. పాత రోజులు అయితే వెన్న అనేవాళ్ళు గారు, వెన్న పూస అనేవాళ్ళు. వెన్నపూస తీయటం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏరే గిన్నెలోకి ఒక పావు కిలో వెన్నపూస తీసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకంటే అది ఎప్పుడన్నా మనం butter నాన్ చేయొచ్చు, లేదంటే ఎప్పుడన్నా కొంచెం మనం చపాతీలోకి కావాలి అన్నా కానీ, లేదంటే ఇంకేదన్నా కర్రీలోకి అలాంటప్పుడు వెన్న కావాలి అంటే హడావుడి పడే పని లేకుండా, అప్పటికప్పుడు మజ్జిగ చేసే పని లేకుండా అలా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అదే ఉంటుంది. ఇక్కడైతే వెన్న చూడండి ఎంత వచ్చిందో. దాన్ని దీన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి నెయ్యి కరగబెట్టాలి. నెయ్యి కరగబెట్టాలంటే స్టార్టింగ్లో సిమ్లో పెట్టి ఒక టూ అవర్స్ అలా వదిలేస్తాను. ఆ తర్వాత దగ్గరలో పడింది అనుకున్నప్పుడు ఇక దగ్గరుండి దాన్ని కలుపుతూ ఉంటే, తిప్పుతూ ఉంటే అది అది మొత్తం కూడా కరిగి మంచి స్మెల్ వస్తే మంచి కలర్ వచ్చిద్ది. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి కూడా రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe Telugu gate ఛానల్ని. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల, ఈ సబ్స్క్రైబ్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you. Next వీడియోలో కలుద్దాం.